హాయ్ అండి, ఎంతో హెల్తీ అయిన Wheat Dosa అండి. ఈ Wheat Dosa షుగర్ ఉండే వాళ్ళకి చాలా మంచిదండి. వాళ్ళు నార్మల్ దోశ తినే కన్నా ఈ Wheat Dosa తింటే వాళ్ళకి హెల్త్ చాలా బాగుంటుందండి. నార్మల్ దోశలో మనం రైస్ వేసి దోశ చేస్తాం కదా, ఈ Wheat Dosa వేసి ఇవ్వండి, వాళ్ళకి షుగర్ లెవెల్స్ కరెక్ట్గా ఉంటాయండి. అందుకు ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు శనగపిండి అండి. దానికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి ఇలా స్పూన్తో మిక్స్ చేసుకుందామండి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందామండి. ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసుకొని అది ఉండలు లేకోకుండా మిక్స్ చేసుకునేసి తర్వాత ఇంకొద్దిగా వాటర్ వేసుకొని దోశ పిండిలాగా కలుపుకుందామండి. చూడండి, ఎక్కడ ఉండలు ఉండలుగా లేదు కదా, బాగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు దీనికి వాటర్ ఎన్ని కావాలో అన్ని వేసుకొని కలుపుకుందామండి. మన నార్మల్ దోశ పిండి కన్నా ఇది కొద్దిగా లూజ్గానే ఉండాలండి, ఎక్కువ వాటర్ పడుతుంది. అప్పుడు దోశ బాగా క్రిస్పీగా వస్తుంది పెనం మీద. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ పాన్ పెట్టుకునేసి అందుకు ఆయిల్ రాసుకుందామండి. ఆయిల్ రాసుకునేసి దోశ వేసుకుందాం. చూడండి, ఇలా వేసుకోవాలండి. ఇది చూడడానికి మన రవా దోశ లాగా ఉంది కదా. కొద్దిగా ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఒక ప్లేట్ పెడదామండి పైన. ఇలా ప్లేట్ ముచ్చితే పిండి బాగా ఉడుకుతుందండి. పైన పిండి పచ్చి పచ్చిగా ఉండదు, బాగా ఉడికేస్తుంది. చూడండి, డ్రై అయింది కదా బాగా. ఇప్పుడు ఇంకో పక్క టర్న్ చేసుకొని బాగా రోస్ట్ చేసుకుందామండి దోశని. ఈ దోశ పెంచి కంటుకునేది అలాగేం ఉండదండి. శనగపిండి కూడా వేసినాం కదా, బాగా వస్తుంది. కలర్ కూడా బాగా వస్తుంది శనగపిండి నుండి. చూడండి, బాగా పర్ఫెక్ట్గా లేసేసింది కదా, ఎక్కడ అంటుకోకుండా. ఇలాగే దోశలన్నీ వేసుకునేస్తామండి. ఇవి బాగా రోస్ట్ చేస్తాం, అప్పుడు క్రిస్పీగా వస్తుంది మనకు. చూడండి, బాగా వచ్చింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలాగే ఇంకో దోశ కూడా వేసుకుందాం. ఇది వేసుకునేటప్పుడే మనకి రవా దోశ లాగా వేసుకోవాలండి. నార్మల్ దోశ మనం వేసుకొని ఇలా గెరటతో తిప్పడం రాదండి, అది చాలా స్మూత్ ఉంటుంది కదా పిండి, అంటుకుపోతుంది గెరటకే. ఇలా రవా దోశ లాగా వేసుకుంటే దోశ బాగా వస్తుందండి. ఆయిల్ వేసుకునేసి ప్లేట్ పెట్టేద్దాం పైన, బాగా ఉడుకుతుంది ఒక 2 నిమిషాలు.
చూడండి, ఇలా ప్లేట్ పెట్టుకుంటే మనకి దోశ అంతా బాగా రోస్ట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇంకో వైపు కూడా కాల్చుకుందామండి దోశని తీసేసి. ఈ దోశ మనకి ఇన్స్టెంట్గా అవుతుంది, మరి షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిదండి. ఎప్పుడైనా మనము ఎక్కడైనా టూర్కి లేదంటే ఎక్కడైనా బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు ఏదైనా చేసుకోవాలంటే ఇలా గోధుమ పిండి కలిపేసి దోశ చేసుకోవచ్చండి. మనకి ఈజీగానే అయిపోతుంది ఇంట్లో. చూడండి, ఇలా బాగా కాల్చుకున్నాం కదా. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. కొద్దిగా స్లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి దోశ, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, బాగా అయింది కదా. ఇప్పుడు ఇంకో ప్లేట్లో తీసుకుందాం. చాలా స్మూత్ ఉంటుందండి ఇది. ప్లేట్లో తీసుకుందామండి. చూడండి, రెడీ అయిపోయింది గోధుమ పిండి దోశ. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.